అక్కడ కూడా గానే ఉండి కమటి కటజోనా అందరికే నవస్కారాలు కమటి కటజోనా సగర్డ్జర్ గిని ఓకే ఓకే కమటి ఆస్పెట్ లో మాట్లాడాను ఆ అక్కడ లాంగ్ జా రిగార్డింగ్ మాట్లాడతున్నాను చాలా మంది ఇటు వాడు నియామకాలు ఆ లైక్ డౌన్ చేసాను ఇంక చెప్పండి లాంగ్ జా రిగార్డింగ్ మాట్లాడతున్నాను

దీనితోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళకు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉంది వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయాల ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది అప్లైలు కూడా చెప్పారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలకు ఇవ్వాలి తర్వాత సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇలాంటి సంఘటనలు కాకుండా అన్ని చర్యలు తీసుకున్నారు కుటుంబ సభ్యులను ఆవేదన వ్యక్తం పర్మిషన్ ఇవ్వట్లేదు రూల్స్ ఆటం వ్యక్తం చేస్తున్నారు బాధ వాళ్ళ బాధ కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు

మీరు పెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో సవాళ్ళ కదా వయసు లేరుకున్నట్టు ఇంటి మాట్లాడదు సంఘటన ఇక్కడ జరిగింది ఎందుకు జరిగింది వాళ్ళ ఆదుకు ఎందుకు చేస్తారు మంచి పద్ధతి కాదు అది చాలా కేంద్ర తప్పుడు పనులు చేయండి థ్యాంక్ యూ